హలో, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పోపూరి శ్రీనివాసరావు గారు, మార్టూరు మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. మీ జత తరఫున ఒకరు వీడియో తీసుకుని మిగతా వారంతా కూడా అటు వెళ్ళిపోవాలి, ఎవరు ఉండకూడదు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పోపూరి శ్రీనివాసరావు గారు, మార్టూరు మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాదినేని వెంకటేశ్వరరావు గారు, మాసవరం మాసవరం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తామండి. ఇప్పటి వరకు ఆరుగురు రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకోవాలి. ఈరోజు డ్రా తీయటం, రేపు ఉదయం కొన్ని జతలకు, రేపు సాయంత్రం కొన్ని జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన జతలను బట్టి కమిటీ వారు నిర్ణయిస్తారు. డ్రా తీసే ముందే తెలియజేయడం జరుగుతుంది.
చక్రవర్తి గారు వచ్చి
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాపిరెడ్డి గారు మీ కుర్రాన్ని పంపించండి. టీ షర్ట్స్ తీసుకువెళ్ళాలి, మీరు టీ షర్ట్స్ తీసుకువెళ్ళాలి బాపిరెడ్డి గారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు, మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాజినేని వెంకటేశ్వరరావు గారు మాసవరం, మాసవరం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి కిలారి వెంకట సుబ్బయ్య మెమోరియల్ కిలారి వెంకటేశ్వరరావు గారు రావు గారు పెనమలూరు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. సాగినేని వెంకటేశ్వరరావు గారు మాస్వరం మాస్వరం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సీనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి. ఇప్పటి వరకు ఆరుగురు రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఆరుగురు రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారు. వారు నమోదు చేసుకోవాలి. ఎనిమిదో రౌండ్ రెండు ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. పది నిమిషములో ఉన్నది. పది నిమిషములో ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాదినేని వెంకటేశ్వరరావు గారు మాస్వరం మాస్వరం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి కిలారు వెంకట సుబ్బయ్య మెమోరియల్ కిలారు వెంకటేశ్వరరావు గారు రావు గారు పెనమలూరు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాధినేని వెంకటేశ్వరరావు గారు మాస్వరం మాస్వరం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఆరు ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. సాధినేని వెంకటేశ్వరరావు గారు మాస్వరం మాస్వరం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి కిలారు వెంకట సుబ్బయ్య మెమోరియల్ కిలారు వెంకటేశ్వరరావు గారు రావు గారు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈరోజు ఈ విభాగంలో చేసి రేపు సీనియర్స్ విభాగమునకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆరుగురు రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి.
సాగినేని వెంకటేశ్వరరావు గారు మాసవరం మాసవరం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. సాగినేని వెంకటేశ్వరరావు గారు మాసవరం మాసవరం మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగు నిమిషంలో ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
రెండు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పోపూరి శ్రీనివాసరావు గారు, మార్టూరు, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పోపూరి శ్రీనివాసరావు గారు, మార్టూరు, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేనో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కరబెట్టు కరబెట్టు. సమయము పూర్తయినది.